రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దార్శనికతతో దేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రం మరో నూతన అధ్యాయాన్ని లిఖించిందని రాష్ట్ర రెవెన్యూ మంత్రివర్యులు ధర్మాన ప్రసాదరావు అన్నారు.
ఈ మేరకు గురువారం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం ప్రపంచంలోనే అతి పొడవైనటువంటి స్టీల్ మరియు ఇత్తడి లోహాలతో తయారు చేయడం జరిగిందని అన్నారు. ఈ విషయాన్ని ఐదు సంవత్సరాల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తన పాదయాత్రలో రాష్ట్ర ప్రజలకు మాట ఇవ్వడం జరిగిందని, ఆ మాట మేరకు విజయవాడ నది ఒడ్డున ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆవిష్కరించే కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ విగ్రహం భౌతికంగా కనిపించేటటువంటిది కాదని, దేశ ప్రజలందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. భారతదేశాన్ని సరైన మార్గంలో నడిపించడానికి విధానాలను, చట్టాన్ని, రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు.
విగ్రహం తాలూకు ప్రత్యేకతలు ఏంటంటే, ఆల్మోస్ట్ ప్రపంచంలోనే ఇది అతి పొడుగైనటువంటి స్టీలు మరియు ఇత్తడి లోహాలతో తయారు చేసినటువంటి విగ్రహం. ఈ విషయాన్ని ఐదు సంవత్సరాల క్రితం అతను చేసినటువంటి పాదయాత్రలోనే రాష్ట్ర ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట మేరకు విజయవాడ నడిబొడ్డున ఇప్పుడే ఋషి చెప్పినట్టు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి రేపు ఆవిష్కరించే కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే ఈ విగ్రహం భౌతికంగా కనిపించేటువంటిది కాదు, దేశంలో ప్రజలందరి హృదయాల్లో ఉన్నటువంటి ఒక మూర్తి. అది చిరస్థాయిగా ఉండడానికి ఇట్లాంటి కార్యక్రమం ఒకటి రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తలపెట్టింది. అంబేద్కర్ని కేవలం కొంతమంది బుద్ధి విషయాలకి పరిమితం చేస్తారు, కానీ కాదు. ఈనాడున్నటువంటి ఆధునిక భారతాన్ని, భారతదేశాన్ని ఒక సరైన మార్గంలో నడపడానికి అవసరమైనటువంటి అనేక విధానాల్ని, చట్టాల్ని, రాజ్యాంగాన్ని రాసి తయారు చేసి ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి. మీరు ఒక కాలంలో సమాజాన్ని నడిపించడానికి రామాయణాన్ని ప్రామాణికంగా తీసుకున్నారు. ఆ రామాయణాన్ని ఆనాడు ఒక పెద్ద రాశాడు, ఒక మహర్షి రాశాడు, వాల్మీకి మహర్షి రాశాడు.
తర్వాత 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 ఈ సమాజాన్ని నడిపించడానికి భారతాన్ని వ్యాసుడు అనేటువంటి మహర్షి రాసి మన సమాజానికి ఇచ్చాడు. తర్వాత ఆధునిక భారతాన్ని నడపడానికి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వాడు అంబేద్కర్ అని మనం చేస్తాం. ప్రపంచ దేశాలు.